హలో అండి, వినాయకుడికి గరిక అంటే ఎందుకంత ప్రీతి? గరికతో వినాయకుడిని పూజిస్తే యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుందని విష్ణు పురాణంలో చెప్పారండి. ఏనుగుకి గరికంటే ఇష్టం. మన వినాయకుడు గజముఖుడు కదండి, అందుకనే గరికంటే అంత ప్రీతి. నేల మీద గడ్డి ఉన్నంత కాలం భూమిలోకి నీరు ఇంకుతుందండి, భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. గరిక లేనిదే నీరు ఇంకదు, అందుకనే గరికని బాగా పెంచుకోవాలండి. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. గంగానది ఎప్పుడూ గౌరీదేవి దగ్గరే కాదు, నా దగ్గర కూడా ఉండి నా ఆతిథ్యం స్వీకరించు అని వినాయకుడితో చెప్పిందిట. తప్పకుండానమ్మా, సంవత్సరానికి ఒకరోజు వచ్చి నీ ఆతిథ్యం స్వీకరిస్తాను అని అన్నాడట. అందుకని వినాయక చవితి రోజు నాడు మట్టి వినాయకుడిని పూజించి గంగానదిలో నిమజ్జనం చేస్తే గంగాదేవికి ఇచ్చిన మాట నెరవేరుతుందిట. గరికంటే నాకు ఇష్టం. ఎవరైతే గరికని ఇంటి ముందర పెంచుతారో, అలాగే గరికతో నన్ను పూజిస్తారో వాళ్ళ కోరికలు నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా అని వినాయకుడు చెప్పాడట. గరిక నీరు ఇంకేటట్టు చేస్తుంది అంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. ఆ జలంలో మట్టిలో నేనున్నాను, నువ్వు నిత్యం నిన్ను కలుసుకోవచ్చమ్మా, ఈ ఆనందం ఇచ్చే నా గరికంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని వినాయకుడు చెప్పాడట. అందుకనే వినాయకుడికి గరికంటే అంత ప్రీతి.